అనుక్షణం ప్రజల పక్షం N N five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
తల్లిదండ్రులపై విచక్షణారహితంగా దాడికి పాల్పడి తీవ్రంగా గాయపరిచిన కసాయి కొడుకును అరెస్టు చేసిన మదనపల్లి పోలీసులు రిమాండ్కు తరలించినట్లు వెల్లడించిన డీఎస్పీ ప్రసాద్ రెడ్డి. అధికార పార్టీ నేతలు ఎన్ని అడ్డంకులు సృష్టించినా ఎదురొడ్డి నిలబడిన పట్టువదలని విక్రమార్కుడు బోడే రామచంద్ర యాదవ్. ఆదివారం బీసీవై పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ధర్మ పోరాట సభ విజయవంతం. వైఎస్ఆర్ జగన్ కాలనీలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టిన కాలనీ వాసులు పలుమార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోని ప్రజా ప్రతినిధులు, మున్సిపల్ అధికారుల తీరుపై మండిపడ్డ స్థానికులు. కసాయి కొడుకు చేతుల్లో అమానుషంగా దెబ్బలు తిని మదనపల్లి ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న దంపతులను పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే తెదేపా నేత షాజహాన్ బాషా.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లె పట్నం అయోధ్య నగర్ లో నివాసముంటున్న వృద్ధ దంపతులు వెంకట రమణారెడ్డి లక్ష్మమ్మలను ఆస్తి పంపకాలకు సహకరించలేదని కన్న కొడుకు శ్రీనివాసులు రెడ్డి ఆదివారం విచక్షణ రహితంగా అమానుషంగా దాడికి పాల్పడిన సంఘటనపై స్పందించిన రెండవ పట్న పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలిస్తున్నట్లు డీఎస్పీ ప్రసాద్ రెడ్డి మీడియాకు తెలిపారు. సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయిన అమానుష దాడిపై స్పందించిన పోలీసులు కసాయి కొడుకు శ్రీనివాసులు రెడ్డిని అరెస్ట్ చేసి సోమవారం రిమాండ్ కు తరలించారు. విలేకరుల సమావేశంలో C I Yuvaraj, S I Venkata Subbaiah, police సిబ్బంది పాల్గొన్నారు.
గత రెండు రోజులుగా
Sir sir okay sir okay sir.
మనకు అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ డివిజన్లో మదనపల్లి టౌన్లో రెండవ తేదీ సాయంత్రం ఐదున్నర గంటల ప్రాంతంలో అయోధ్యానగర్లో ఒక సంఘటన జరిగింది. తల్లిదండ్రులపై కన్న కొడుకే దాడి చేసిన సంఘటన అది. దీనికి పూర్వాపరాలు పరిశీలిస్తే వెంకట రమణారెడ్డి లక్ష్మమ్మ దంపతులకు ఇద్దరు కుమారులు ఉన్నారు. మనోహర్ రెడ్డి పెద్ద కొడుకు, రెండో కొడుకు శ్రీనివాసులు రెడ్డి. వీళ్ళది సొంత గ్రామము బి కొత్తకోట మండలం, చింతావారిపల్లి, బయప్పగారిపల్లి పంచాయతీ. లాంగ్ బ్యాకే ఇతను శ్రీనివాసులు రెడ్డి జీవన జీవనోపాధి కోసం మదనపల్లికి వచ్చేసి మగ్గాలు నేసేవాడు. అతనికి సహకరించేదానికి వాళ్ళ అమ్మ కూడా కొంతకాలం వచ్చేసి అతనికి అన్నం వండి పెట్టింది. తర్వాత అతనికి వివాహం కూడా చేసింది. వీరికి ఈ దంపతులకు వారి స్వగ్రామంలో రెండు ఎకరాలు డీకే భూ డీకే పట్టా, తర్వాత మూడు ఎకరాలు ఒరిజినల్ పట్టా ల్యాండ్స్ ఉన్నాయి. అయితే ఇతను చిన్న పిల్లవాడుగా ఉన్నందున లాంగ్ బ్యాకే ఆ రెండు ఎకరాల డీకే పట్టాను ఆ, పెద్ద కుమారుడు మనోహర్ రెడ్డి భార్య పేరుతో చేసి పాస్బుక్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈ భూములు ఐదు ఎకరాలను కూడా సరి సమానంగా చేసుకుంటూ ఉన్నారు వాళ్ళిద్దరు. అయితే గవర్నమెంట్ నుంచి ఏవైనా బెనిఫిట్స్ వచ్చినప్పుడు తనకు రావడం లేదని చెప్పేసి పంచి ఇవ్వాలా, పాస్బుక్లు చేసి ఇవ్వాలని చెప్పేసి అతను గొడవ పెట్టుకుని తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టేవాడు. ఈ క్రమంలో భాగంగా రెండవ తేదీ తల్లిదండ్రులు అయోధ్య నగర్లోని ఆ శ్రీరామ కళ్యాణ మండపంలోనే ఉంటున్నారు చాలా కాలం నుంచి. అక్కడే అక్కడికి వెళ్ళి
నేడు కమ్మవీధి జనసేన పార్టీ కార్యాలయంలో రాయలసీమ కో కన్వీనర్ గంగారపు రామదాస్ చౌదరి అధ్యక్షతన జనరల్ సెక్రటరీ జనార్దన్ ఆధ్వర్యంలో మాచిరెడ్డి గారిపల్లె అగ్గిపుల్లల ఫ్యాక్టరీ ఇందిరానగర్ నుండి అంజద్, షంషీర్, సలీం, హరి, వెంకటేష్, నరసింహులు, భరత్, ఆది, మాలిక్, శివ, భాను, భరత్, రవి, నవీన్ తదితరులకు గంగారపు రామదాస్ చౌదరి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
ఈ కార్యక్రమంలో మదనపల్లి జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి జంగాల శివరాం, రాష్ట్ర చేనేత విభాగ ప్రధాన కార్యదర్శి అడప సురేంద్ర, జిల్లా జాయింట్ సెక్రటరీలు సనావుల్లా, గజ్జల రెడ్డెప్ప, రూరల్ అధ్యక్షులు గ్రానైట్ బాబు, రూరల్ ఉపాధ్యక్షులు చంద్రశేఖర లవన్న, పట్టణ ఉపాధ్యక్షులు పురం నగేష్, రూరల్ ప్రధాన కార్యదర్శి జంగాల గౌతమ్, సెక్రటరీ నాగవేణి, ప్రధాన కార్యదర్శి జవిలి మోహన్ కృష్ణ, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
రోజు జనసేన పార్టీ మదనపల్లి కార్యాలయంలో కదిరి జనార్దన మన టౌన్ జనరల్ సెక్రటరీ ఆధ్వర్యంలో, రామదాస్ అన్న గారి ఆధ్వర్యంలో ఆయన అధ్యక్షతన ఈరోజు చాలా మంది జనసేన పార్టీలో చేరడం చేరడం జరిగింది. అందులో మాకెంతో సంతోషంగా ఉంది. అన్ని కులాల వారీగా, అన్ని మతాల వారీగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అనుకుంటున్నారో కులాల్ని కలిపే విధానము, మతాలను కలిపే విధానము, ఆయనకి ఏ కులము ప్రతి కులంని ఆయన ప్రేమిస్తాడు. అట్లా ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ S C, S T, B C, minority, Kapu అందరూ రావడం జరిగింది. దాంట్లో కూడా వీళ్ళు రకరకాల పనులు చేసేవాళ్ళు రావడం జరిగింది. కొందరు హెరిటేజ్ లో పనిచేస్తున్నారు, కొందరు వార్డ్రోబ్లు పనిచేస్తున్నారు, కొందరు చిన్న ప్లంబింగ్ పనిచేస్తున్నారు, కొందరు మేస్త్రి, ఇక్కడ వాసిళ్ళు, ఆది డ్రిప్ ఇరిగేషన్ కల్టివేట్ సంబంధించింది. ఆయన వచ్చి ఆటో ఆటో ప్లస్ వచ్చి హరి మాసిరెడ్డి గారిపల్లి, రామాపురము మాసిరెడ్డి గారిపల్లి, బసనకొండ ప్లస్ రామసముద్రము.
కసాయి కొడుకు చేతిలో అమానుషంగా దెబ్బలు తిని మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వృద్ధ దంపతులు రమణారెడ్డి, లక్ష్మమ్మలను ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే తెదేపా నేత షాజహాన్ బాషా.
సోమవారం మదనపల్లి ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో బాధిత వృద్ధ దంపతులను మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా పరామర్శించారు. వృద్ధులకు అందుతున్న వైద్య సేవలను ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ను అడిగి తెలుసుకున్నారు. స్థానిక టూ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ యువరాజ్తో ఫోన్లో మాట్లాడి కన్న తల్లిదండ్రులపై విచక్షణారహితంగా దాడి చేసిన కసాయి కొడుకు శ్రీనివాసులు రెడ్డిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ సభ్య సమాజం తలదించుకునేలా కన్నవారిపై విచక్షణారహితంగా దాడి చేసిన శ్రీనివాసులు రెడ్డిని కఠినంగా శిక్షించాలని, భావితరాలకు తప్పుడు సంకేతాలు ఇచ్చేటటువంటి ఘటనలను ప్రతి ఒక్కరూ ఖండించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నాదెళ్ల శివప్రసాద్, సంగం హరి, జయచంద్ర, బాలు, గిరీష్, కోనా భాస్కర్, సిపిఎం శ్రీనివాసులు, హరేంద్ర శర్మ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆమె ఉంటూ పెద్ద ఆమె జీవిస్తున్నది. ఆమె దగ్గర ఉన్న ఆస్తులు బిడ్డలకంతా పనిచేయడం జరిగింది. కాకపోతే వాళ్లకు ఆ డాక్యుమెంట్ పైన ఇచ్చిన ఆమె విల్ ప్రకారము లే ఆమె ఇచ్చిన వీలునామా ప్రకారం వాళ్లకు అప్ అప్గ్రేషన్ కాలేదు. భూములు ఏవైతే ఉన్నాయో వన్ బిలు అవన్నీ జనరేట్ కాలేదు. ఆ ఈ సంవత్సరానికి వచ్చే రైతు భరోసా పథకాలను రైతు ఏమైనా డబ్బులు రాలేదు నాకు అని చెప్పి ఒక కక్షతో తరచుగా తల్లి పైన దాడి చేస్తుంది. ఎంత అసభ్యంగా ప్రవర్తించినాడంటే ఒక కొడుకుగా ఉండి సమాజానికే విలువలు లేకుండా చేసినాడు ఇటువంటి. ఈ శ్రీనివాస్ రెడ్డి అనేవాడు ఈయనకి చాలా పొగురుతూ ఉన్నాడు. ఎట్లా నీకు భయం అంటే వాని తీవ్ర స్థాయికి చేరిపోయింది. అందుకోసం నేను మన టూ టౌన్ పోలీస్ డిపార్ట్మెంట్కి మరియు హాస్పిటల్ డిపార్ట్మెంట్కి ఆమె బాగా చూసుకోమని చెప్పడం జరిగింది. టూ టౌన్ పోలీస్ వాళ్లకు తక్షణం నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టి అతనికి రిమాండ్ చేయాలా. ఇంకొకసారి ఎవరు కూడా కానీ తల్లిదండ్రులతో అట్లా.
కాలనీలో లక్ష్మమ్మ మీద లక్ష్మమ్మ దంపతుల మీద కన్న కొడుకే దాడి చేసినటువంటి ఘటన సంచలనం కలిగింది. వాస్తవంగా ఈ దాడి ఆస్తి తగాదాలుగా ఉన్నట్లు మనకు కనపడతా ఉంది. వాస్తవంగా ఆస్తి తగాదాలే కూడా, కానీ ఈ తగాదాలకు కారణం ఎవరు? ఈరోజు మనం అవన్నీ లోతుగా మనం పరిశీలన చేసిన తర్వాత ప్రత్యక్షమైనటువంటి పరోక్షమైనటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉందనేది సిపిఎం తరఫున మేము ఆరోపిస్తున్నాం. పోలీసులు అసలు ఈ విషయం మీద జోక్యం చేసుకోవడం చాలా నిర్లక్ష్యం కనపడింది కాబట్టే ఈ విధమైనటువంటి దాడి.
మదనపల్లి పట్టణం వాల్మీకి కార్యాలయం నందు వాల్మీకి బోయల ఎస్టీ పునరుద్ధరణ కోసం వాల్మీకి సంఘాల్ని రాజకీయాలకు అతీతంగా ఏకమై మార్చి ఇరవై నాలుగవ తేదీన మదనపల్లి నందు వాల్మీకి బోయల శంఖారావం సభ నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు.
గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వాల్మీకి బోయలు కదలి వచ్చి సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. శంఖారావం సభ విజయవంతం కోసం కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ అధ్యక్షులుగా నల్లబోతుల సుదర్శన్ బాబు, అధ్యక్షులుగా పొదల నరసింహులు, ఉపాధ్యక్షులుగా బొగ్గోటి కృష్ణమూర్తి, ఉపాధ్యక్షులు మరియు మీడియా ఇన్ఛార్జిగా నాగినేని గోవిందు, వర్కింగ్ ప్రెసిడెంట్గా మేకల విజయమోహన్, ప్రధాన కార్యదర్శిగా మక్కనేని వేణుగోపాల్, కోశాధికారిగా ముత్తరాసి హరికృష్ణ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా గంపల గంగరాజు, కార్యదర్శిగా బొమ్మడపల్లి లక్ష్మణ, అధికార ప్రతినిధిగా పూలకుంట్ల హరిబాబు, గౌరవ సలహాదారులుగా చిప్పిరి చంద్రాయప్ప, ప్రచార కార్యదర్శిగా మారకృష్ణమూర్తి, సహాయ కార్యదర్శిగా చెన్నం వెంకటరమణ, కార్యవర్గ సభ్యులుగా తలారి కృష్ణప్ప, సహాయ కార్యదర్శిగా కోటరమణ, సహాయ కార్యదర్శిగా పొద్దుటూరు కమలాకర్ ఎన్నుకోబడ్డారు.
ఈ రాజకీయ పార్టీలు వాల్మీకుల్ని చిన్న చూపు చూస్తున్నారు కాబట్టి, అదేవిధంగా ఎస్టీ హోదా పోగొట్టుకున్నాం. వాల్మీకి కులరక్తి లేని వాల్మీకుల్ని కనీసం బానిసలుగా చూస్తున్నారు కానీ ఏ రోజు కానీ ఆ నాయకులుగా ఎవరిని కానీ చూడడం లేదు. అదేవిధంగా ఎస్టీ హోదా కోసం అనేక ఎన్నో ఉద్యమాలు చేస్తూ అనేక ఎన్నో పాదయాత్రలు అయితేమి, ధర్నాలు అయితేమి, ఎన్నో కలెక్టర్ ఆఫీసులు ముట్టడులు అయితేమి, ఎన్నో ధర్నాలు చేస్తూ శాంతియుత ఉద్యమాలు ఎన్నో చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఎలక్షన్ రాబోతున్నా ఇంకా ఒక నెల ఒక నెల ఉంది. ఎలక్షన్ రాబోతున్నా ఇంతవరకు కూడా వాల్మీకుల పేరు అసెంబ్లీలో అయితే ఏమి, పార్లమెంట్ అయితే ఏమి, ఇంతవరకు కూడా ఆ వాల్మీకి పేరు ఎత్తే వాళ్ళు రాజకీయ పార్టీ ఏ పార్టీ కనపడడం లేదు. కనీసం అధికార పార్టీ అయితేమి, అనధికార పార్టీ అయితేమి, ఏ పార్టీ కూడా వాల్మీకుల్ని ఇంతవరకు వాల్మీకులు ఎస్టీ చేయాలని చెప్పి ఒక స్టేట్మెంట్ లేదు. దీనివల్ల.
వాల్మీకి బోయల శంఖారావం అనే ఈ నెల ఇరవై నాలుగో తేదీన ఒక భారీ మహాసభ చేయడం జరుగుతుంది. అయితే ఇంతకుముందు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి వాల్మీకులను ఎస్టీ జాబితా చేర్చాలని చెప్పి కుల పెద్దలు అనేక సంఘాలు పెట్టుకొని అనేక విధాలుగా నానా విధాలుగా వాళ్ళు తోచిన విధంగా సొంత డబ్బులతో సంఘము జాతి అభివృద్ధికి పాటుపడినారు. అయితే పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పదకొండులో వాల్మీకి రిజర్వేషన్ పోరాట సమితి అనేది ఒక సంస్థ, ఒక సంఘము ఏర్పాటు చేసుకుని అనేక ఉద్యమాలు, అతి తక్కువ రోజుల్లోనే అనేక ఉద్యమాలు, రోడ్డు దిగ్బంధాలు, జాతీయ రహదారుల దిగ్బంధము, అనేక రకాల పలు విధాలుగా తక్కువ టైంలోనే శాంతియుతంగా చేస్తున్నటువంటి పోరాటాలు. కానీ వాల్మీకి జాతికి ఎటువంటి న్యాయం జరగలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాల్మీకులు కనిపిస్తున్నారు, అధికారం వచ్చే కొందుకి మీ
పోయిన వాల్మీకి జాతి కోసం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలనే విధంగా ఇరవై నాలుగో తేదీన ఈ నెల వాల్మీకి బోయల శంఖారావ సభను ఏర్పాటు చేయాలని రాజకీయాలకు అతీతంగా మా కుల సంఘాలన్నీ ఏకమై వాల్మీకి బోయల శంఖారావ సభను మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం, మాకు ఎన్నో ఏళ్లుగా మేము కోల్పోయిన ఎస్టీ పునరుద్ధరణ కోసం ఎన్నో రాస్తారోకోలు, ఎన్నో రోడ్డు దిగ్బంధనాలు, కలెక్టరేట్ ముట్టడులు ఎన్నో చేస్తూ ఇట్లా రాజీ లేని పోరాటాలు చేస్తూనే ఉన్నాము. అయినా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల ముందు హామీలు ఇస్తూ గెలిచి
పత్రికా విలేకరులకి, వాల్మీకి సహోదరులకి అందరికీ నమస్కారాలు. ఈ నెల ఇరవై నాలుగో తేదీ వాల్మీకుల శంఖారావ సభను విజయవంతం చేయవలసిందిగా వాల్మీకులందరికీ దయచేసి ప్రతి ఒక్కరూ పాల్గొని వాల్మీకుల సత్తా రాజకీయ పార్టీలకు తెలియజేయాల్సిందిగా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడున్న రాజకీయ పార్టీలు ప్రతి ఒక్క కులానికి ఇంతమంది సంఖ్య ఇంతమంది సంఖ్య అని చెప్తున్నారు, కానీ వాల్మీకుల సంఖ్య చెప్పే ఏ రా ఏ గవర్నమెంట్ లేదు, ఎలక్షన్ కమిషన్ లేదు, ఎంఆర్ఓ లేదు, ఏ ఒక్క అధికారి కానీ వాల్మీకులు ఇంతమంది ఉన్నారని తెలియజేయలేకపోతున్నారు. వేరే కులాలకైతే ఎస్టీ ఇంత, ఎస్సీ ఇంత, బీసీ ఇంత అన్ని చెప్పగలరు, కానీ వాల్మీకుల సంఖ్య బయటకు చెబితే వాల్మీకులు దండెత్తుతారని చెప్పి భయపడి రాజకీయ పార్టీలన్నీ అధికారులు కానీ వాల్మీకులు ఇంతమంది ఉన్నారు చెప్పలేకపోతున్నారు. మదనపల్లి అసెంబ్లీలో యాభై నుండి అరవై వేల మంది వాల్మీకులు ఉన్నారు. ఈ సభ జరిగిన
బోయ వాల్మీకి బోయ శంఖారావ సభను ప్రతి ఒక్క మహిళ, వాల్మీకి మహిళ, వాల్మీకి జాతిలో ఉండే ప్రతి ఒక్కరూ పాల్గొని సభను విజయవంతం చేయాలని కోరుతూ, పీఠాలు కదులుతాయి బిడ్డ మీకు గవర్నమెంట్కు, మమ్మల్ని ఎస్టీ వాళ్ళ చేయకపోతే మీ పీఠాలు దద్దరిల్లుతాయని ఆ సభ ద్వారా తెలియజేస్తాము. ఖచ్చితంగా సభను విజయవంతం చేసి మా సత్తా ఏదో చాటి చూపిస్తామని తెలియజేస్తున్నాం.
మదనపల్లి పట్టణం రెండవ వార్డు పరిధిలోని మంజునాథ కాలనీ గురుకుల పాఠశాల సమీపంలో నివాసముంటున్న వైఎస్ఆర్ జగన్ కాలనీకి చెందిన అరవై కుటుంబాల వారు సోమవారం మదనపల్లి మున్సిపల్ కార్యాలయం వద్ద తమ మౌలిక వసతుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ గాంధీ విగ్రహం ముందు నిరసన చేపట్టారు.
సోమవారం గ్రీవెన్స్ డే సందర్భంగా మున్సిపల్ కమిషనర్ ప్రమీళ, చైర్పర్సన్ మనోజారెడ్డిలకు తమ వార్డులో నెలకొన్న మంచినీటి కొరత, డ్రైనేజీల నిర్మాణం, రోడ్లు ఏర్పాటు చేయాలని కోరుతూ వినతిపత్రం సమర్పించారు. అనంతరం కాలనీవాసులు మీడియాతో మాట్లాడుతూ పలుమార్లు మున్సిపల్ కార్యాలయం చుట్టూ తిరిగిన మున్సిపల్ అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోలేదని జగన్ కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు, కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
Jagananna colony L eleven L seven లేఅవుట్లో ఉండే ప్రజలము అరవై కుటుంబాలు, దాదాపు అరవై కుటుంబాలు నివసిస్తున్నాయి. మాకు నీటి సమస్య ఎక్కువగా ఉంది. ఇన్ని రోజులు అంటే వానాకాలంతో తక్కువగా ఉండే ట్యాంకులు ఇప్పుడు ట్యాంకుల రేట్లు ఎక్కువ పెరుగుతున్నాయి. దయ దగ్గర ఏడు ఎనిమిది వందలు పెట్టి ట్యాంకులు అనేది కోరుకుంటున్నాం. మా కౌన్సిలర్ గారికి శివారికి చెప్తున్నాము, దయచేసి మాకు నీళ్లు, రోడ్డు మా సమస్య తీరిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. నేను పక్షంలో ధర్నా చేయడానికి కూడా రెడీగా ఉన్నాం. ఎందుకంటే ధర్నా చేస్తున్నామంటే దగ్గర దగ్గర ఇప్పుడు
మంజునాథ్ కాలనీ వెనక వెనకలైన ఉండాము. గురుకుల పాఠశాల వెనక మాకు రోడ్లు కానీ కాలువలు కానీ నీళ్లు సౌకర్యం ఏమీ లేవు. రోడ్లు కాలువలు లేక ఇవి దోమలన్నీ వచ్చి ఆరోగ్యాలు పాడైతున్నాయి. మాకు నీళ్లు, కాలువలు, రోడ్లు కావాలని కోరుతున్నాము. ఇప్పటికే మున్సిపల్ ఆఫీస్కి రెండు మూడు
కాలనీలో ఉన్నాము. మూడు కాపురం ఉంటున్నాం. ఆడ ఆడ నీళ్లు సౌకర్యం లేదు, కరెంటు సౌకర్యం లేదు. కరెంట్ వచ్చింది, నీళ్ళు ఇది కాలువలు, రోడ్లు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నాం.
కాలువలు, చాలా ఇబ్బంది పడుతున్నాం.
కాలనీ వెనుక వైఎస్ఆర్ జగన్ కాలనీ మాది. మేము మూడేళ్లుగా కాలనీలో నివసిస్తున్నాము. మాకు తాగునీటి సమస్య కానీ, మురికి నీళ్ళ సమస్య కానీ, రోడ్లు లేవు, ఇబ్బంది పడుతున్నాము. రోడ్డు మురికి నీళ్ళు ఎక్కడంటే అక్కడ స్ట్రక్ అయిపోయి దోమల వల్ల పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అనారోగ్య పాలవుతున్నాము. మాకు రోడ్లు కానీ కాలువ మురికి కాలువలు కానీ మాకు జరగాల్సిందిగా చూస్తున్నాము. ముఖ్యంగా మాకు నీళ్ళ సమస్య ఎక్కువగా ఉంది. మేము ఇంతకు
ఆరు వందల.
కురబలకోట మండలం చింతమాకులపల్లె గ్రామ పరిసర ప్రాంతాలలో నేషనల్ హైవేకి ఆనుకుని ఉన్న ప్రభుత్వ భూముల్లో కబ్జాదారులు అక్రమ కట్టడాలు నిర్మిస్తున్నారు.
నేషనల్ హైవే విస్తరణలో భాగంగా మిగులు ప్రభుత్వ భూములలో వైసీపీ నాయకులు కబ్జా చేసి అక్రమ కట్టడాలు నిర్మిస్తున్నారని పరిసర ప్రాంతాల ప్రజలు రెవెన్యూ అధికారులకు పలుమార్లు వినతి పత్రాలు ఇచ్చినా రెవెన్యూ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుండడం గమనార్హం. సోమవారం స్పందన కార్యక్రమంలో వినతి పత్రాన్ని అందించిన బాధితులు రెవెన్యూ అధికారులు స్పందించకుంటే పెద్ద ఎత్తున ప్రజా సంఘాలు, వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన చేపడతామని బాధితులు హెచ్చరించారు. ఆదివారం సోమవారం గ్రీవెన్స్ డే సందర్భంగా స్థానిక రైతులతో కలిసి ఆర్డీఓకి వినతిపత్రం అందజేసిన వామపక్ష నేతలు.
అంగళ్ళు పంచాయతీకి సంబంధించినటువంటి ప్రభుత్వం భూమి, అసైన్మెంట్ భూమి ఈరోజు అధికార పార్టీకి చెందినటువంటి వైఎస్ఆర్సీపీ మండల కన్వీనరు, ఆర్బీకే చైర్మన్ వెంకటేశ్వర రెడ్డి, కోళ్ల వాసు అనేటువంటి వ్యక్తులు అమ్మచెరువు మిట్ట వద్ద నేషనల్ హైవే పోతుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సర్వే నెంబర్ ఆరు వందల ఇరవై ఐదు, సర్వే నెంబర్ ఎనిమిది వందల యాభై తొమ్మిదిలో గతంలో పేదోళ్ళకు పట్టాలు ఇచ్చారు. గుట్ట ఉండడం వల్ల వాళ్ళ ఇండ్లు కట్టుకోలేకపోవడం వల్ల అక్కడ రోడ్డు కూడా రావడం జరిగింది. రోడ్డు ఆనుకొని బండ ఉంటే ఆ బండను పూడ్చేసి రాత్రికి రాత్రే ఇండ్లు వెలుస్తాండాయి. వీటికి సంబంధించి కురబలకోట తహసీల్దార్ గారికి కూడా రిప్రజెంట్ చేశాము. ప్రభుత్వ ఆస్తులు అన్యాక్రాంతమవుతున్నాయి, దోసుకుంటున్నారు, దాచుకుంటున్నారు, వ్యాపారాలు జరుగుతున్నాయి. అధికార పార్టీ భూ కబ్జా చేస్తుంది, దాన్ని కాపాడండి, ప్రభుత్వ భూమిని కాపాడండి అని వినతి పత్రం ఇస్తే ఇప్పుడు దాకా పట్టించుకున్న పాపాన పోలా. అదే ఒక పేదవాడు జానెడు గుడి చేసుకుంటే రెవెన్యూ పోలీసులు ఆగమేఘాల మీద పోయి దాన్ని వెంటనే కూల్చేస్తారు, వాళ్ళను ఇబ్బందులకు గురి చేస్తారు. మరి పట్టపగలు నడి రోడ్డు ఎదురుగా నేషనల్ హైవే పక్కన లక్షల రూపాయలకు అమ్మకాలు జరుగుతున్నాయి. పదివేలు, ఐదు వేలు, పదహైదు వేలకు అమ్మకాలు జరుగుతున్నాయి. దాదాపు ఒక ముప్పై ఇండ్లు దాకా వాళ్ళు నైట్కి నైటే.
ఏ స్థాయిలో ఉన్నవారైనా బాధ్యతగా విధులు నిర్వహించే వారికి గుర్తింపు లభిస్తుందని రాష్ట్ర సాంస్కృతిక కళల academy chairman Nagabhushanam, Punganur municipal chairman Aleem బాషలు పేర్కొన్నారు.
పుంగనూరు మున్సిపల్ కార్యాలయంలో సోమవారం వాలంటీర్లకు సన్మానం చేశారు. Commissioner Narasimhaprasad, Waqf board chairman Ammu Nagendra, Lalithamma, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
మా ఇంటికి ఇంకో బాధ ఉంది. ఏమంటే ఇంతకుముందు అంతా మా ఇంటికి వచ్చేవాళ్ళు, ఇదిగో అదిగో. ఇప్పుడు మా ఇంటికి వచ్చే పనే లేదు. ఇప్పుడు మంత్రులు చేసినా మీ మీ పేరే, ముఖ్యమంత్రి చేసినా మీ పేరే, ఎవరు చేసినా మీ పేరే. మా కౌన్సిలర్లు కానీ లీడర్లు కానీ చైర్మన్లు కానీ ఉన్న అడుగులు ఎవరు లేరు. ఇప్పుడు ఏమే మొత్తం మీకే మంచి వచ్చినా మీకు ఉంది, చెప్తే మీకే ఉంది. ఇప్పుడు ప్రభుత్వం కూడా మిమ్మల్ని ప్రభుత్వం కూడా.
ఖాతాలో నేరుగా నగదు నమోదు చేయబడుతుంది. అంటే మీ ద్వారా మీ ద్వారా వెల్ఫేర్ స్కీమ్స్ ప్రజలు బెనిఫిట్ అయిన అమౌంట్ రెండు వందల కోట్లు. కాబట్టి ఇది గొప్ప విషయం. మీరు చేసినటువంటి సేవలకి ప్రభుత్వం ఎప్పుడూ కృతజ్ఞతతో ఉంటుంది. ఇదే విధంగా మీరు ఏవైతే ఏదైతే ఏ విధంగా అయితే ప్రజలకు సేవ చేశారో అదే విధంగా కూడా మీరు సేవ చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరూ కూడా ధన్య గౌరవ మంత్రివర్యులు.
కాబట్టి మీరందరూ కూడా ఆయనకి ఎంతో కృతజ్ఞతగా ఉండాలి ఉండాలి కాబట్టి అందరూ కూడా మీరు ఇదే ఇట్లా కంటిన్యూ చేస్తూ మన జగనన్నకైతేనేమి, ఇక్కడ మన పెద్ద ఆయనకైతేనేమి, మన మిథునన్న గారికి అందరికీ కూడా మీరు సహాయం చేస్తారని.
రానున్న కాలంలో పాస్టర్లకు గౌరవ వేతనం పెంపు, దళిత క్రైస్తవులకు ఎస్సీ సర్టిఫికెట్లు మంజూరు చేయడం, క్రైస్తవుల సమాధులకు ప్రహరీ గోడ నిర్మాణానికి ప్రభుత్వమే నిధులు మంజూరు చేసే విధంగా ప్రతి నియోజకవర్గంలో క్రైస్తవ భవనాలు నిర్మించడం, చర్చి నిర్మాణాలకు కలెక్టర్ అనుమతులు అవసరం లేకుండా చర్యలు తీసుకోవడంతో పాటు క్రైస్తవులకు మేలు జరిగే కార్యక్రమాలు చేపట్టనున్నట్లు వైసీపీ జిల్లా Christian cell committee chairman John Babu తెలిపారు.
వైసీపీ క్రిస్టియన్ సెల్ ఆధ్వర్యంలో ప్రతి బూత్ కమిటీలో, మండలాల్లో, ఆరు నియోజకవర్గాల్లో మహాసభలు ఏర్పాటు చేయడం, పాస్టర్ల సదస్సు ఏర్పాటు చేయడం, జిల్లాలో వైఎస్ఆర్ పార్టీ అనుబంధ విభాగం నలభై రెండు మంది సభ్యుల ఆధ్వర్యంలో మహాసభలు నిర్వహించడం జరుగుతుందని జాన్ బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో parliament youth general secretary Anand, జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్, కార్యవర్గ సభ్యులు Reddy Sekhar, Vijay Kumar, association executive committee సభ్యులు దివాకర్, ఇమాన్యుయల్ పాల్గొన్నారు.
జిల్లా క్రైస్తవ విభాగ కమిటీ సభ్యులమైన మేము మన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవులకు చేసిన దాన్ని బట్టి క్రైస్తవులు, చర్చి ఫాదర్లు చాలా సంతోషంగా ఉన్నారు. రాబోతున్న ఎన్నికల్లో క్రైస్తవులకు ఇంకా అనేక మేలులు చేయడానికి పదో తారీఖున వాళ్ళు వరాలను విడుదల చేస్తారని నేను మీకు తెలియపరచుకుంటున్నాను. రాబోతున్న ఈ యొక్క ఎన్నికల్లో మదనపల్లి అభ్యర్థి నిసార్ అహ్మద్ గారిని, అలాగే మా ప్రియతమ నాయకులు రాజంపేట పార్లమెంటు సభ్యులు మిథున్ రెడ్డి గారిని అత్యధికంగా మెజారిటీతో గెలిపించాలని క్రైస్తవుల కమిటీ తరపున మేము పాస్టర్స్లకు అదేవిధంగా క్రైస్తవులకు మేము తెలియపరుస్తున్నాం. జరిగిపోయిన దినాలలో చాలా చోట్ల క్రైస్తవులకు సమాధుల స్థలం ఇవ్వడం జరిగింది. గౌరవవేతనం దాదాపు జిల్లాలో నూట ఇరవై మందికి గౌరవవేతనం మంజూరు చేయబడింది. ఇంకా జరగబోతున్న దినాల్లో దళితుల క్రైస్తవులకు ఎస్సీ సర్టిఫికేట్ కొరకు, క్రైస్తవుల సమాధుల అభివృద్ధి కొరకు నిధులు, అలాగే క్రైస్తవ భవనాలను ప్రతి నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో ఏర్పాటు చేయడానికి, ఇలాగా అనేకమైన చర్చి ఫాదర్లు మ్యారేజ్ చేసే అనుమతులు మంజూరు చేయడానికి, ఒక చర్చి నిర్మాణం చేయాలంటే కలెక్టర్ గారి అనుమతి అవసరం. కానీ ఇప్పుడు ప్రభుత్వం అతి తొందరలో కలెక్టర్ యొక్క అనుమతి లేకుండా క్రైస్తవ నిర్మాణాలు చేసుకోవడానికి అనుమతి.
పుంగనూరు నియోజకవర్గంలో అధికార పార్టీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో రెండు సంవత్సరాలుగా పోరాటం చేస్తూ నిరసన గలం వినిపించి ప్రజల పక్షాన నిలబడి ఆదివారం ధర్మ పోరాట సభను నిర్వహించారు.
ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో పాల్గొన్న ప్రజలను ఉద్దేశించి రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ పుంగనూరు నియోజకవర్గంలో అభివృద్ధి చేయాలని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో జనసేన పార్టీ నుండి పోటీ చేశానని, ఇప్పుడు సొంతంగా భారత చైతన్య యువజన పార్టీని స్థాపించి ఎన్నికలకు సిద్ధమవుతున్నానని, అది ఓర్వలేని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నేను చేపడుతున్న ప్రతి కార్యక్రమాన్ని పోలీసులతో అడ్డుకుంటున్నాడని, ప్రజలకు చీరలు గడియారాలు పంచితే మద్యం పంచుతున్నారని, మాపైన కేసులు పెడుతున్నారని విమర్శించారు. నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని నూట నలభై కంపెనీలను తీసుకొస్తే ఉద్యోగ మేళాను అడ్డుకున్న మాపైనే కేసులు పెట్టాడని విమర్శించారు. రైతు బేరీ కార్యక్రమాలు నిర్వహించాలంటే మమ్మల్ని అడ్డుకుంటూ మాపైనే కేసులు పెట్టడం రాక్షస పాలనకు నిదర్శనమని అన్నారు. నెల రోజుల క్రితం ఇదే ధర్మ పోరాట సభను నిర్వహించేందుకు సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేస్తుండగా అనుమతులు లేవని పోలీసులతో నిలిపివేయించి బీసీవై పార్టీ కార్యకర్తలను పోలీసులు కొట్టి మాపైనే కేసులు పెట్టారని హైకోర్టును ఆశ్రయించినా అడ్డుకున్నారని, తుదకు సుప్రీంకోర్టుకు వెళ్లి ఈ సభను జరుపుకోవడానికి అనుమతులు తెచ్చుకోవడం జరిగిందన్నారు. పెద్దిరెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు వేల కోట్లు దోచుకున్నాడని, గూండాయిజంతో నా ఇంటిపై దాడి చేయించారని, ఇక్కడ ప్రాజెక్టుల పేరుతో డబ్బులు దోచుకుంటున్నాడని, పుంగనూరు నియోజకవర్గంలో చక్కెర కర్మాగారం, మిల్క్ డైరీని నిర్మించి రైతులను ఆదుకుంటానని అన్నారు. వచ్చే ఎన్నికలలో రైతులు, నియోజకవర్గ ప్రజలు తనకు ఓట్లు వేసి గెలిపించాలని కోరారు.
తీసుకుంటే పుంగనూరు నియోజకవర్గంలో సమితి పరి సమితి కాలం నుండి సమితులు ఏర్పాటు సమితి పరి పరిపాలన ఏర్పాటైనప్పటి నుండి స్వర్గీయ ఓబుల్ రెడ్డి గారు లాంటి ఎంతో మహనీయులు ఈ ప్రాంతంలో ప్రజాసేవ చేసుకున్న ఘనత ఈ పుంగనూరు నియోజకవర్గానికి ఉంది. అదేవిధంగా శాసనసభ పార్లమెంటుకు సంబంధించిన విషయాలు తీసుకుంటే స్వర్గీయ కెలవాతి రామకృష్ణారెడ్డి వంటి వాళ్ళు కూడా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా, ఎంపీగా ఎన్నో సేవలు చేసుకున్నారు. ఈ ప్రాంతంలో ప్రభుత్వాలు మారినా, పార్టీలు మారినా, నాయకులు మారినా ఎంతో ప్రశాంత వాతావరణం ఉండేది. పల్లెల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, అన్నదమ్ముల్లాగా అందరూ కలిసిమెలిసి ఉండే పరిస్థితి అయితే ఉండేది.
అయితే గత పదిహేను సంవత్సరాల ముందు నుండి పుంగనూరు నియోజకవర్గంలో అన్ని రకాలుగా పరిస్థితులు మారాయి. పక్క నియోజకవర్గం నుండి ఈ నియోజకవర్గానికి వలస వచ్చిన ఒక నాయకుడి వల్ల పుంగనూరు నియోజకవర్గ చరిత్ర పూర్తిగా తిరగరాసి పుంగనూరు నియోజకవర్గం అంటే.
ప్రముఖ ఇంజనీరింగ్ కళాశాల Madanapalle Institute of Technology and Science నందు వరల్డ్ ఇంజనీర్స్ డే ను ఘనంగా జరుపుకున్నారు.
ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ రామనాథన్ మాట్లాడుతూ భరతమాత ముద్దుబిడ్డ, ఎన్నో ప్రాజెక్టుల రూపశిల్పి అయిన సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్యను ప్రతి ఇంజనీర్ను ఈ సందర్భంగా సత్కరించడం జరుగుతుంది. ఇంజనీరింగ్ మరియు విద్యారంగంలో మోక్షగుండం సహకారం గణనీయమైనది. ఆధునిక భారతదేశంలో ఆనకట్టలు, రిజర్వాయర్లు మరియు హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టుల నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన గొప్ప ఇంజనీర్గా ఆయన పరిగణించబడతారని అన్నారు. ఇంజనీరింగ్ రంగంలో నూతన పరిశోధనలు దేశ అభివృద్ధికి తోడ్పడేలా ఉండాలని, విద్యార్థులు అలాంటి పరిశోధనలు చేయాలని ఆయన అన్నారు. మల్టీ డిసిప్లినరీ పరిశోధనలపై ప్రతి ఒక్కరూ దృష్టి పెట్టాలని ఆయన తెలిపారు. సహజ వనరుల వినియోగం మరియు పర్యావరణ పరిరక్షణకు అనుకూలంగా విద్యార్థులు మరియు అధ్యాపకులు కృషి చేయాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సివిల్ విభాగాధిపతి డాక్టర్ దీపాంకర్ రాయ్, త్రిబుల్ ఈ విభాగాధిపతి డాక్టర్ పవన్ కుమార్లు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.